విజయవాడ నడిబొడ్డున 125 అడుగుల మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం, ఆయన అది ఒక పెద్ద విజ్ఞాన కేంద్రంగా అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ దాన్ని తీర్చిదిద్దింది. ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఎవరు వచ్చి తర్వాత రాజ్యాలు వెళ్ళినా ఏమంటారు, ఆ అంబేద్కర్ గారి ఆ గౌరవం అక్కడ ఆ విజ్ఞాన కేంద్రానికి ఏమి ఇబ్బంది ఉండదు అని చెప్పి చాలామంది అనుకున్నారు. బట్ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ అంబేద్కర్ గారి ఏమంటారు ఆ విజ్ఞాన కేంద్రం ఆ పార్క్ చుట్టూ, దాని చుట్టూ అండ్ అంబేద్కర్ విగ్రహం చుట్టూ రకరకాల రకరకాల ఏవో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నట్టు అనిపిస్తున్నారు. ఒకసారి ఏమో జగన్ గారి మీద కోపం వద్దా అని చెప్పి పేరు తీసేశారు. ఈవెన్ ఏమంటారు రాజ్యాంగ దినోత్సవం, సారీ ఆగస్టు స్వతంత్ర దినోత్సవం రోజు కూడా అక్కడ ఏమి పెద్ద కనీసం లైట్లు కూడా వేయలేదు అని చెప్పి విమర్శలు ఎదుర్కొన్నారు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాజీ మంత్రి మేరుగు నాగార్జున గారు అయితే ఏముంది, దేవినేని అవినాష్, మల్లాది విష్ణు, చాలా మంది వైసీపీ నాయకులందరూ అక్కడికి వెళ్ళారు. వెళ్ళి పరిశీలించారు. పరిశీలించి వాళ్ళు ఏమంటారంటే, విజయవాడ నడిగడ్డన అంబేద్కర్ గారికి ప్రభుత్వం తీవ్రంగా అవమానపరుస్తూ ఉంది, రాత్రిపూట లైట్లు కూడా వేయకుండా అంబేద్కర్ను చీకట్లోనే ఉంచేస్తున్నారు అని చెప్తున్నారు. వాళ్ళు చీకట్లోనే ఉంచేస్తున్నారు. పైపెచ్చి ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఏదో వ్యాపారాలకు అద్దెకిస్తూ ఉన్నారు. ఇంత దారుణంగా చేస్తారా? మేము మా ప్రభుత్వం చాలా గొప్పగా చేసింది, ఎవరొచ్చినా అంబేద్కర్ గారి మీద, మహానుభావుడి మీద ప్రేమతో కంటిన్యూ చేస్తారనుకున్నాం, కానీ వీళ్ళు ఎందుకో అంబేద్కర్ అన్న అంబేద్కర్ భావజాలం అన్న వీళ్ళకు నచ్చడం లేదు అని చెప్పి వాళ్ళు విమర్శలు చేస్తూ అది ఒక వ్యాపారాలకు అద్దెకి చేస్తున్నారు అంబేద్కర్ ఆ ప్లేసును, రాత్రిపూట లైట్లు కూడా వేయకుండా అంబేద్కర్ను చీకట్లో మగ్గేలా చేస్తున్నారని చెప్పి అయితే వాళ్ళు డైరెక్ట్గా విమర్శలు చేశారు. కానీ నాకు కూడా చాలాసార్లు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇప్పుడు ఇంతమంది పాలకులు వచ్చారు, కనీసం ఒక్కరంటే ఒక్కరైనా అక్కడికి వెళ్ళి సందర్శించి వచ్చారని చెప్పి అసలు కనీసం వెళ్ళను కూడా వెళ్ళట్లేదు. అదేంటో నాకు అర్థం కాదు. అంబేద్కర్ గారికి రాజకీయాలతో ఏం సంబంధం? ఎవరు చేస్తే ఏముంది? ఎవరు చేస్తే ఏముంది? వాళ్ళు చేయాల్సింది ఎక్కడో అమరావతిలో స్మృతివనం ఎక్కడో పెడతామన్నారు, అది ఒక అడుగు ముందుకు పల్లె. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అనుకున్నారు, చేసేశారు, పూర్తి చేశారు, ప్రారంభించేశారు. ఇప్పుడు అంబేద్కర్ గారిని అయితే వీళ్ళేదో అంటే లైట్లు అయినంత మాత్రాన లేకపోతే ఇంకేదో వీళ్ళు సందర్శించినంత మాత్రాన అంబేద్కర్ గారి గొప్పతనం అయితే తగ్గిపోదు కదా, తగ్గిపోదు కదా. వీళ్ళు వెళ్ళి సందర్శించి అంబేద్కర్ అక్కడ వెళ్ళి మొత్తం చూసి వస్తే ఇంకేమైనా కనుక మెరుగులు దిద్దాల్సి వస్తే మెరుగులు దిద్దితే వీళ్ళ గౌరవం పెరుగుతుంది. వీళ్ళు ఎవరైనా వెళ్ళినా వెళ్ళకపోయినా అంబేద్కర్ గారి గౌరవం అయితే ఎప్పటికీ తగ్గదు కదా, అంతే కదా. ఏమో ఒక్కరితో ఒక ఆలోచన. చాలా మంది అంటారు కదా నడిగడ్డన అంబేద్కర్ గారు ఉండడం విజయవాడలో చాలా మందికి, కొందరికి, చాలా మందికి ఇన్ the sense ప్రత్యేకించి కొందరికి నచ్చడం లేదు అని. ఏమో ఎవరు ఒకరితో ఒక పిచ్చి, ఏం చేద్దాం.